హాయ్ అండి, welcome to Bobbili Anitha's Kitchen. నేను అనిత. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పాయలకూర పప్పు అండి. పాయలకూర పప్పు ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. మరియు దొండకాయ ఫ్రై, పాయలకూర పప్పు మరియు దొండకాయ ఫ్రై ఈరోజు మనం చేసుకుందామండి. ఈరోజు పాయలకూర పప్పు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను సింపుల్గా ఈజీగా చేసే మెథడ్లో మీకు కూడా చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము టమాటా కాంబినేషన్లో పాయలకూర పప్పు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. తర్వాత దొండకాయ ఫ్రై కూడా చేసి చూపిస్తానండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. చూడండి, పాయలకూర పప్పులోకి కావాల్సిన పదార్థాలు. పాయలకూర కొంచెం తీసుకున్నాను అండి. ఇది మన మిద్దె తోటలో వచ్చిన పాయలకూరనండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాయలకూర అనమాట. మరియు 2 టమాటాలు తీసుకున్నా, మరియు కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి. చూడండి, నేను కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో ఒక టీ కప్పు ఉంటుంది కదండి, టీ గ్లాసు. ఈ గ్లాస్ నిండా 2 గ్లాసెస్ పప్పు తీసుకుంటాను. చిన్న గ్లాస్ కదండి, 2 గ్లాసెస్ పప్పు నేనైతే తీసుకున్నాను. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ అనమాట మెజర్మెంట్. ఈ పప్పును శుభ్రంగా కడుగుదామండి. పప్పు శుభ్రంగా కొంచెం కడిగేద్దాం, ఎందుకంటే మనము ఇంట్లో తయారు చేసిన పప్పు కాదు కదండి, ఇది మనం బయట నుంచి కొనుక్కొచ్చిన పప్పు కాబట్టి మనం ఇలా శుభ్రంగా కడిగి ఈ వాటర్ వంపుకుందాము. చెప్పడం మర్చిపోయానండి, కందిపప్పు తీసుకున్నానండి 2 గ్లాసెస్. ఈ వాటర్ అయితే ఇందులో పంపుకుందామండి. ఇవి మొక్కలకు పోసుకుందామండి. మన గార్డెన్లో మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కలకైతే ఈ వాటర్ పోసుకోవాలి, కింద చల్లొద్దండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు, ఇట్లా పప్పు కడిగిన నీళ్ళు మనం మొక్కలకైతే పోసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందాం. మనము టీ గ్లాస్తో 2 గ్లాసుల పప్పు తీసుకున్నాం కదా, గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఈ గ్లాస్ వాటర్ గ్లాస్ అనమాట, పావు లీటర్ గ్లాసు. ఆ గ్లాసు 2 గ్లాసుల వాటర్ తీసుకున్నా. అంటే ఈ టీ గ్లాస్తో 5 గ్లాసులు అనుకోండి, సుమారుగా 5 గ్లాసుల నీళ్ళు నేను పోసుకున్నట్టు. ఇప్పుడు మనం మెజర్మెంట్ దేంతో అయితే తీసుకున్నామో దాంతో మనము ఒక గ్లాస్ పప్పు అయితే 2.5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇది మన మిద్దె తోటలో వచ్చిన పాయల కూర శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు ఇది పప్పులో వేసుకుందాం. మన మిద్దె తోటలో పాయల కూర అయితే చాలా బాగా వస్తుంది, ఆర్గానిక్ పాయల కూరనండి ఇది. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా పెట్టానండి. ఇది మనం పప్పులో వేసుకుందాం. చూడండి, ఇది పప్పులో ఇలా వేసుకుందాం.
ఇందులోనే టమాటాలు కూడా వేసుకోవాలండి. నేను 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నాను. కొంచెం చింతపండు అండి, ఇంత పట్టదు, కొంచెం వేసుకుందాం చింతపండు. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మన ఇష్టం అండి, అల్లం వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు, ఓన్లీ వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు పప్పులో. నేనైతే వెల్లుల్లి వేసుకుంటున్నాను. చూడండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. లైట్గా 1 టీ స్పూన్ కొంచెం తీసుకున్నా ఇందులో. చూడండి, 1 టేబుల్ స్పూన్ కారం టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉంటుందండి. టీ స్పూన్ కంటే ఎక్కువ ఉంటుంది, టేబుల్ స్పూన్ కంటే తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం అనుకోండి, ఇంకా కొంచెం పడుతుందండి. ఇంత కారం అయితే పడుతుంది. మన అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ నేను ఇప్పుడు వేసుకోవట్లేదండి, తర్వాత మనము పప్పు అంతా ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకుంటాను. ముందే వేసుకోవడం వల్ల పప్పు మంచిగా ఉడకదండి. అందు గురించి ఇప్పుడు ఇదంతా కలిపి మనం స్టవ్ పైన పెట్టేద్దాం కుక్కర్ని. ఈ వాటర్ సరిపోతాయండి. నేను 2 గ్లాసుల వాటర్ తీసుకున్నా కదా, పాలు అంటే హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. 2 టీ కప్పు పప్పుకి హాఫ్ లీటర్ నీళ్ళు తీసుకున్నాను కదా, ఇవి అయితే సరిపోతుందండి. ఇది మనం ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందామండి. అలాగే విజిల్ కూడా పెట్టేసుకుందాం. ఈ కుక్కరు 3 విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉడకనిద్దాం. 3 లేదా 4 విజిల్స్ వచ్చి రావాలండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. అంతలోపు మనము దొండకాయల్ని కట్ చేసుకుందాం. చూడండి, దొండకాయలు మన మిద్దె తోటలో వచ్చిన దొండకాయలు అండి. శుభ్రంగా కడుక్కొని పెట్టేసిన వీటిని మనము కట్ చేసుకుందామండి. పప్పు ఉడికేలోపు మనము ఈ దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ దొండకాయలు అయితే మన మిద్దె తోటలో వచ్చిన దొండకాయలు అండి. బొబ్బిలి అనితస్ టెర్రస్ గార్డెన్ అనే ఛానల్ కూడా ఉంది నాకు, మీరు ఆ ఛానల్ కూడా ఫాలో కండి. ఈ మన మిద్దె తోటలో వచ్చిన దొండకాయలు ఆర్గానిక్ దొండకాయలు, ప్రతి ఒక్క కూరగాయ ఆర్గానిక్గా వచ్చే కూరగాయనండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిద్దె పైన వచ్చిన పంటతో నేను ఇలా ఇంట్లో వంట చేస్తున్నాను. చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యమైన పంట అండి ఇది. మనకు బయట కూడా దొరకదు ఇంత మంచి పంట. ఇవి మన సొంతంగా మన చేతులతో పెంచిన దొండకాయలు అనమాట. ఇవి మనం కట్ చేసుకుందాం. పప్పు ఉడికేలోపు వీటిని మొత్తము కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, దొండకాయలు అయితే ఇట్లా కట్ చేసుకుందాం. పప్పు ఉడికేలోపు మనం ఇవి మొత్తం కట్ చేసేద్దాం.
లేతగా చాలా బాగున్నాయి చూడండి దొండకాయలు అయితే. మన మిద్దె తోటలో ఉండే దొండకాయలు అయితే సూపర్ వస్తాయండి. 2 విజిల్స్ వచ్చినాయి కదా, ఇంకా 2 విజిల్స్ వేద్దామండి. 3 అయితే సరిపోతాయి, కాకపోతే ఇంకొక విజిల్ ఎక్కువైతే మంచిగా ఇంకా పప్పు మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి దొండకాయలు. చూడండి 4 విజిల్స్ వచ్చినాయి కదా, స్టవ్ బంద్ చేద్దాం. ఇక పప్పు ఉడికిపోయిందండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఈ దొండకాయలు మొత్తము ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. చూడండి పప్పు అయితే ఉడికిపోయినట్టుంది, చూద్దాం. చూడండి పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది, చూస్తారు కదా. మనం ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసి పప్పు రుద్దుకుందామండి. చూడండి 1 టేబుల్ స్పూన్ కొంచెం తక్కువ ఉంది సాల్ట్, అంటే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇది ఆల్రెడీ మనము రుద్దుకోకుండా, అంటే పప్పు గుత్తితో మనం రుద్దకుండా కూడా మెదిగినట్టే ఉంది, కానీ కాకపోతే ఇంకా కొంచెం మంచిగా అవుతుందండి. ఈ పప్పు గుత్తి ఉంది కదా, ఈ పప్పు గుత్తితో మనము పప్పును మంచిగా మెత్తగా రుద్దుకుందాం. ఇలా మనం వెల్లుల్లి గిట్ట వేసాం కదండి, వెల్లుల్లి కూడా మంచిగా ఇట్లా నలిగిపోతాయి అన్నమాట ఇట్లా పప్పు రుద్దడం వల్ల. ఇదేనండి సింపుల్గా వేసుకోవచ్చు, పెద్ద విషయమేం కాదు. పప్పు పాయలకూర పప్పు కూడా ఇట్లనే చేసుకోవాలి, పాలకూర పప్పు అయినా ఇట్లనే. ఏ పప్పు అంటే ఏ ఆకుకూరలైనా కూడా మనం పప్పులో వేసుకోవాలంటే ఈ మాదిరిగానే నేనైతే ఇట్లనే చేసుకుంటానండి. ఈ పప్పులో పోసుకోవడానికి కొన్ని వేడి నీళ్ళు ఇక్కడ పెట్టానండి. మనం చల్ల నీళ్ళు ఈ పప్పులో పోసుకోవద్దు. మనకు ఇది కన్సిస్టెన్సీ చిక్కగా ఉంది కదా, ఇంత చిక్కగా వద్దు అనుకుంటే వాటర్ కొన్ని యాడ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది, పప్పు మెదిగిందండి. ఇప్పుడు ఇందులో మనం వేడి చేసుకున్న వాటరు యాడ్ చేసుకుందాం.
అంటే మనము కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ వేసుకోవాలండి. అంటే మనకు ఎక్కువ గట్టిగా కావాలంటే కొన్ని వాటర్ తక్కువ వేసుకోవాలి. మనకు ఇలా మీడియంగా ఉండాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. పాయలకూర పప్పు ఎక్కువ పలచగా ఉంటే కూడా బాగుండదండి, వాటర్ వాటర్ ఉంటే బాగుండదు. ఇలా మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పప్పుని పోపు చేసుకుందామండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా, మరియు ఆవాలండి. కొంచెం ఆవాలు జీలకర్ర వేగింది కదండి. ఇప్పుడు మనము ఒక 4-5 ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోసు ఈ పప్పులో యాడ్ చేద్దామండి. చూడండి, రెడీ అయిన పోపు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంతేనండి. చూడండి, ఎంతో రుచికరమైన పప్పు అయితే రెడీ అయిపోయింది. పాయలకూర పప్పు టమాటా కాంబినేషన్తో పాయలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రోటీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, ఏ దాంట్లో అయినా తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఈ పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము దొండకాయ ఫ్రై చేసుకుందాము. ఇది పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం ప్యాన్ వేడయ్యాక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ హీట్ అయినాక చూడండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నా. ఇందులో కూడా ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకుందామండి.
మినపప్పు కొంచెం దూరగా వేగాక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది మనం యాడ్ చేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉందండి. 4-5 రెబ్బల వెల్లుల్లి తీసుకున్నా, కొంచెం కరివేపాకు తీసుకున్నా, ఇందులో యాడ్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. మనం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కదా, సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. చూడండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. చూడండి, దొండకాయ ముక్కలు హాఫ్ కేజీ అన్ని ఉన్నాయండి. మంచిగా నీట్గా శుభ్రంగా ఆ దొండకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ఇవి ఇందులో యాడ్ చేసుకుందాం. చిన్న మంట పైన ఉడికించాలండి. స్టవ్ అయితే పెద్దగా పెట్టొద్దు. మొత్తము కలుపుకోవాలండి. మనం దొండకాయ ముక్కలు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. నిదానంగా మనము ఈ దొండకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. 2 నిమిషాలు సిమ్లో పెట్టి, స్టవ్ సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టుకొని 2-3 నిమిషాలు అయితే చిన్న మంట పైన ఉడికిద్దామండి. 2 నిమిషాల తర్వాత చూడండి, కొంచెము వాటర్ ఇందులో ఫామ్ అయినాయి. ఈ వాటర్ తోటే మంచిగా ఉడికిపోతుందండి. ఈ దొండకాయ ముక్కలు అయితే మంచిగా ఉడికిపోతాయి. చూడండి ఎంత మంచిగా వాటర్ ఫామ్ అయింది. ఇందులో నేను ఇంకా సాల్ట్ కూడా వేయలేదు కదండి. మనము చిన్న మంట పైన ఇలా నిదానంగా ఉడికిస్తే ఇట్లా వాటర్ ఫామ్ అవుతుంది అనమాట. ఇది దొండకాయలు కదా, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట దొండకాయల్లో. ఇప్పుడు కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందామండి. టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువనే వేసుకుంటున్నా. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే తగినంత అయితే వేసుకుంటున్నానండి. అంటే 1 టీ స్పూన్ అంతా ఉప్పు అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
చూడండి, నేను పప్పు అయితే ఎంత ఈజీగా చేశానో, సింపుల్గా చిన్న చిన్న పిల్లలకు కూడా మంచిగా చేసుకోవడానికి ఈజీగా ఉండే మెథడ్ చూపించాను. అంటే నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో ఇంట్లో అలాగే మీకు కూడా చూపించానండి టమాటా పప్పు ఎలా చేసుకోవాలో. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, నేను ఎలా చేస్తానో అలా మీకు కూడా యాజ్ it ఈస్గా చూపించానండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. 2 నిమిషాల తర్వాత ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దామండి. రైస్ కుక్కర్లో అన్నం రెడీ అయిపోయింది, ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది కదా. ఇక దొండకాయ ఫ్రై ఒకటైతే ఇక మనం లంచ్కు అన్నీ ప్రిపేర్ చేసుకున్నట్టే. ఇలా మనము తినే ముందు ఒక గంట ముందు మనం ఇలా కుకింగ్ చేసుకొని వేడివేడిగా తింటే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఈజీగా టేస్ట్గా ఉండే వంటలు అయితే నేనైతే చేస్తానండి. నేను ఇంట్లో ఎలా చేస్తానో అలాగే మీకు కూడా చేసి చూపిస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూద్దామండి కర్రీ అయితే. చూడండి, మంచిగా ఇంకా వాటర్ ఇందులో ఫామ్ అయినాయి. చూడండి, మంచిగా మగ్గిపోయిందండి కర్రీ అయితే. ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇందులో మనము కారం యాడ్ చేద్దామండి. చూడండి, మొత్తము ఉడికిపోయింది, అంటే కూర మొత్తం మగ్గిపోయింది. నిదానంగా మనం స్టవ్ స్లోగా పెట్టి మనము లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఇలా ఈజీగా ఉడుకుతుంది. మేమైతే కారము కొంచెం ఎక్కువనే తింటామండి, తగినంత కారం అయితే వేసుకుంటున్నా. ఇది మొత్తం కలుపుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం ఈ ముక్కలకు పట్టేంత వరకు మనం ఇలా కలుపుకుందాం. చూడండి, మొత్తము ముక్కలకు కలిసేటట్టు కలుపుకున్నాను. మళ్ళీ మనము 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టుకుందాం.
చూద్దామండి. చూడండి, మొత్తము ముక్కలకి ఆయిలు, ఉప్పు, కారం మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కర్రీ మొత్తము. కర్రీ అయితే రెడీ అయినట్టేనండి. ఇందులో కొంచెం మనము ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. చూడండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. మరొకసారి కలిపి ఒక్క నిమిషము మగ్గనిద్దామండి. ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కూర అయితే రెడీ అయింది, దొండకాయ ఫ్రై.
ఇంతేనండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది చూడండి. ఒక్క నిమిషం అయితే ఇలా కలుపుకుంటూ చిన్న మంట మీద ఉంచానండి. మొత్తం విడివిడిగా మంచిగా అయిపోయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు కర్రీ స్టవ్ నుంచి కిందికి దించేసుకుందాం.
చూస్తున్నారు కదండి, ఈజీగా సింపుల్గా చేసుకున్నాను నేను రెసిపీస్. పాయలకూర పప్పు అండ్ దొండకాయ ఫ్రై ఎలా చేసుకున్నానో మీరు చూసారు కదండి. ఈజీ రెసిపీ ఇది. అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, పూరీలో కూడా తినొచ్చు అండి. చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో చలవ చేసే పాయల కూరతో నేను ఈరోజు ఈ రెసిపీ చేసి చూపించానండి. అలాగే దొండకాయ ఫ్రై అయితే ఈజీగా ఇందులో ఉప్పు, కారము, నూనె తప్ప నేనైతే ఇంకా ఎక్కువ అయితే మసాలాలు అయితే ఏమి యాడ్ చేయలేదండి. ధనియాల పొడి ఒకటే యాడ్ చేసిన, అది చలవ చేస్తుందనే ఉద్దేశంతో. ఇలా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయండి నేను రెసిపీస్ చేసుకునే పద్ధతి మీకు నచ్చిందా? మీకు కూడా ఈజీ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం బొబ్బిలి అనితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మీ ముందుంటాను. బాయ్ అండి.